మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా రామగుండం పారిశ్రామిక ప్రాంతంలోని శైవక్షేత్రాలన్నీ భక్తులతో నిండాయి. మహాశివరాత్రి సందర్భంగా జనగామ త్రిలింగ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో భక్తులకు ఆలయ కమిటీ అన్ని ఏర్పాట్లను కల్పించారు. చలవ పందిళ్లు వేయించి ఆలయ ప్రాంగణంలో గ్రీన్ మ్యాట్ను పరిచారు. భక్తులు శివాలయం తరలివచ్చి శివయ్యను దర్శించుకుని అభిషేకాలు చేశారు. జనగామ శివాలయంలో బీజేపీ రామగుండం ఇన్ఛార్జి కందుల సంధ్యారాణి ప్రత్యేక పూజలు చేసి అభిషేకం నిర్వహించారు. రామగుండం నియోజకవర్గ ప్రజలంతా బోలా శంకరుని ఆశీస్సులతో చల్లగా ఉండాలని కోరుకున్నారు.
ఆశీర్వాదం ఈ ప్రాంత ప్రజలపై ఉండాలని మనస్ఫూర్తి ఆకాంక్షిస్తా ఉన్నాము. ఎందుకంటే శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదని చెప్పి భావిస్తూ ఉంటాము. కాబట్టి ప్రజలందరిపైన ఆ మహాశివుడి ఆశీర్వాదం ఉండాలని, ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతోనే ఉండాలని మనస్ఫూర్తి ఆకాంక్షిస్తూ మరొకసారి రామగుండం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అలాగే పవర్ హౌస్ శివాలయంలో కూడా మహాశివరాత్రి సందర్భంగా భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహించి అభిషేకాలు చేశారు. కోదండ రామాలయంలోని శివాలయంలో కూడా భక్తులు వేకువజాము నుండి తరలివచ్చి ఆ పరమశివునికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. అయితే ఈసారి అన్ని దేవాలయాల్లో ఏర్పాట్లు ఘనంగా చేసిన మహిళలకు ఫ్రీ బస్సు పుణ్యమో ఏమో కానీ జనగామ శివాలయంలో, పవర్ హౌస్ శివాలయంలో భక్తులు రాక తగ్గింది. ఫ్రీ బస్సుతో మహిళలు అంతా వేలాల కాళేశ్వరంకు తరలి వెళ్ళినట్లుగా ఉంది.
ప్రభుం ప్రాణనాథం విభుం విశ్వనాథం జగన్నాథనాథం సదానందభాజం భవద్భవ్యభూతేశ్వరం భూతనాథం శివం శంకరం శంభుమీశానమీడే. గళేరుండమాలం తనౌ సర్పజాలం మహాకాలకాలం గణేశాదిపాలం. జటాజూటగంగోత్తరం గైర్విశిష్యం శివం శంకరం శంభుమీశానమీడే. ముదామాకరం మండనం మండయంతం మహామండలం భస్మభూషాధరంతం అనాదిం హ్యపారం మహామోహమారం శివం శంకరం శంభుమీశానమీడే. వటాధో నివాసం మహాట్టాట్టహాసం మహాపాపనాశం సదా సుప్రకాశం. గిరీశం గణేశం సురేశం మహేశం శివం శంకరం శంభుమీశానమీడే. గిరీంద్రాత్మజా సంగృహీతార్ధదేహం గిరౌ సంస్థితం సర్వదా పన్నగేహం.
బ్రహ్మ బ్రహ్మాదిభిర్వంద్యమానం శివం శంకరం శంభుమీశానమీడే. కపాలం త్రిశూలం కరాభ్యాం దధానం పదాంభోజనం రాయ కామం దధానం. వలీవర్ధయానం సురాణాం ప్రధానం శివం శంకరం శంభుమీశానమీడే. శరచ్చంద్రగాత్రం గణానందపాత్రం త్రినేత్రం పవిత్రం ధనేశస్య మిత్రం. అపర్ణాకళత్రం సదా సచ్చరిత్రం శివం శంకరం శంభుమీశానమీడే. హరం సర్పహారం చితాభూవిహారం భవం వేదసారం సదా నిర్వికారం. శ్మశానే వసంతం మనోజం దహంతం శివం శంకరం శంభుమీశానమీడే. స్వయం యః ప్రభాతే నరశూలపాణే పఠే స్తోత్రరత్నం త్విహ ప్రాప్య రత్నం. సుపుత్రం సుధాన్యం సుమిత్రం కళత్రం విచిత్రై సమారాధ్య మోక్షం ప్రయాతి.
కాగా ఆలయ అర్చకులు మాట్లాడుతూ మహాశివరాత్రి పర్వదినం అత్యంత పవిత్ర దినంగా తెలిపారు. శివరాత్రి రోజున ఉపవాసం ఉంటూ రాత్రి శివ కళ్యాణ్ణి తిలకించడం మూలంగా మహిళలు పసుపు కుంకుమలతో వర్ధిల్లుతారని అన్నారు.
అన్నపూర్ణాదేవి, కాశీ విశ్వేశ్వరుడు, విష్ణుమూర్తి, గణపతితో కూడుకున్న దేవాలయం పంచాయతన దేవాలయం. పంచాయతన దేవాలయం లోపల ఈ ఐదుగురు దేవతలు స్మరిస్తేనే సర్వ పాపాల నుండి విముక్తులమవుతామట. అటువంటిది అటువంటిది మన ఆ దేవతల గిట్ట అభిషేకం కానీ అర్చన గిట్ట చేసుకున్నట్టయితే మనం ఇంకెంత ఫలితాన్ని పొందుతామో దాన్ని విశేష ఫలప్రదమైనది. అటువంటి అదే మహాశివరాత్రి రోజు. మహాశివరాత్రి అంటే శివుడు లింగంగా ఉద్భవించిన రోజే మహాశివరాత్రి. కలియుగం లోపల శివ ఇచ్చేది ఐశ్వర్యము. ఐశ్వర్యాన్ని పొందాలంటే ఐశ్వర్యాలు అష్టైశ్వర్యాలు. ఆ ఐశ్వర్యాలను పొందాలంటే శివారాధన వల్లే మాత్రమే పొందగలుగుతాం. శివరాత్రి రోజు భగవంతుని గిట్ట పూజించినచో సకల కోరికలు కూడా నెరవేరుతాయి. ముఖ్యంగా శివరాత్రి రోజు ఏమాప ఏం ఆచరించాలంటే ఉపవాసము. ఉపవాసం అంటే ఉప అంటే దగ్గరగా, వాసం అంటే నివసించడము. శివునికి దగ్గరగా నివసించడమే ఉపవాసము అంటారు. శివునికి దగ్గరగా నివసించడం ఉపవాసము. అదేవిధంగా రాత్రి జాగరణ కార్యక్రమం అంటే లింగము ఉద్భవించిన తరువాత స్వామి వారికి తెలివితో నుండి ఆ స్వామి వారి ఆరాధన, మహాన్యాసము, ఇటువంటి అభిషేకాలు చే చేసినచో విశేష ఫలమైన ఫలితాలను కూడా మనం పొందుతాం.
ఈరోజు మహాశివరాత్రి. మహాశివరాత్రి అని ఎందుకంటారంటే ప్రతి నెల మాస శివరాత్రి అని వస్తుంది. పన్నెండో నెలకు మహాశివరాత్రి అని చెప్పి అంటారు. ఈ శివరాత్రి రోజు నిలారంగా ఉండి రాత్రి జాగారం అంటే దీపారాధన చేసి తెల్లవారుదాకా ఉంచు ఆ దీపాన్ని కాపాడుతూ ఏమీ తినకుండా ఉండి కనీసం కఠిన నిలారం అంటే మంచినీళ్ళు కూడా తాగకుండా ఉండి రేపు సూర్యోదయం అయిన తర్వాత ఆ యొక్క జాగారానికి ఉద్యాపన చేసి స్నానం చేసుకొని ఉద్యాపన చేసి అప్పుడు మళ్ళా శివారాధన చేసుకొని భోజనం అనుకొని తింటారు. కానీ మళ్ళీ రేపు రాత్రి వరకు పడుకోకూడదు. ఇవాళ ఒక్కపోతున్నదంటే రేపు రాత్రి వరకు పడుకోకుండా ఉండి ఇలా ఎవరైతే ఉంటారో వాళ్ళకు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు కలిగి దినదినాభివృద్ధి కలుగుతుందని చెప్పి శివపురాణంలో చెప్పడం జరిగింది. కాబట్టి మనం.